నమస్తే, welcome to INB news. Satyavedu నియోజకవర్గంలో ప్రజల మనిషిగా నిరంతరం ప్రజలతో మమేకమై అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజల కష్ట నష్టాలలో నిరంతరం ప్రజా శ్రేయస్సు కోసం సేవ చేసే వ్యక్తి ఒక దళిత శాసనసభ్యుడు కోనేటి ఆదిమూలంపై ఎందుకింత వివక్షత అని చర్చించుకుంటున్న సత్యవేడు నియోజకవర్గం ప్రజలు. అసలు ఒక దళిత ఎమ్మెల్యేపై నిజానిజాలు విచారణ జరపకనే సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన నెల రోజుల సమయంలో కోర్టులో కేసు కొట్టివేశారు. ఒక ప్రభుత్వ అధికారులు సస్పెండ్ అయితేనే 6 నెలల్లో పోస్టింగ్ తీసుకుని మళ్లీ ఉద్యోగంలో నిమగ్నమై విధులు నిర్వహిస్తున్న ప్రస్తుత సమాజంలో ఒక మంచి మనిషి, నీతి నిజాయితీ గల వ్యక్తి, మచ్చలేని మంచి మనసున్న సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యుడు కోనేటి ఆదిమూలం కేవలం దళితుడని చిన్నచూపు చూస్తున్నట్లు 7 మండలాల అధికారులు వ్యవహరిస్తున్న తీరు పట్ల నిరంతరం తన పోరాట స్ఫూర్తితో రాజ్యాంగ రూపకర్త బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఎన్నో పోరాటాలు చేసి ప్రజలకు మంచి చేసే వ్యక్తి, అధికారులను గౌరవించే వ్యక్తి, 74 సంవత్సరాల వయసులో కూడా ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా ఆదేశాలను సూచ తప్పకుండా పాటించే వ్యక్తిని అసలు ప్రభుత్వం పెద్దల దృష్టికి గత ప్రభుత్వ పెద్దలతో సత్సంబంధాలను కొనసాగిస్తున్నట్లు అబద్ధాలు చెప్పుతూ తప్పుదో పట్టిస్తున్నట్టు స్వతంత్ర అభ్యర్థికి పనిచేస్తున్న నాయకులందరికీ త్వరలో అందరి ఆటలు కట్టిపెట్టే రోజు వస్తుందని సత్యవేడు నియోజకవర్గం ప్రజలు టీ షాపులు, పానీపూరి అంగళ్ల దగ్గర, బజారులో 10 మంది ప్రజలు కలిసే ప్రతి చోట చర్చనీయాంశం ఒకటే పాపం సత్యవేడు నియోజకవర్గం దళిత శాసనసభ్యులు కోనేటి ఆదిమూలంపై ఎందుకింత చిన్నచూపని అనుకుంటున్నారు.
నేను వేసుకొచ్చింది నేను ఆ రామస్వామి తీసేసి నా లెటర్ పెట్టి వేసుకొచ్చిన మంచి బిడ్డ అనేసి ఈ ఊళ్ళో 4-7 ఏళ్ళు నేను పెట్టి పెట్టాను. నీవేం చేసావు? నువ్వు ఇతరులు కన్సర్న్ ఎవరమ్మా తట్ట ఎత్తాల్సింది? తట్ట ఎవరు ఎత్తారమ్మా గుడిలో? ఒక ఎమ్మెల్యే ఎత్తాల తట్ట, పట్టు వస్త్రాలు. ఒక చైర్మన్ ఎత్తాలా? మూడో వ్యక్తి తట్ట ఎత్తారా పట్టు వస్త్రాలా? ఎవరు నేర్పించారు మీకు ఈ విద్య? నా కోసం కాదు, భవిష్యత్తులో కూడా భగవంతుడు ఈశ్వరుడు మొటికెళ్ళేస్తాడమ్మా. నాకే కాదు, మీకు అందరికీ కూడా మొటికెళ్ళేస్తాడు. ఈశ్వరుడు చూసుకుంటాడు. ఈ పవిత్రమైన సోమవారం ఇది, అందుకే నేను ఈరోజు వచ్చాను. నాకు అవసరం లేదమ్మా గుడిలో ప్రోటోకాల్ పడిచేలా, గుడిలో సాలులు వేసుకోవాలా, గుడిలో శంకుస్థాపన చేసుకోవాలంటే ఆలోచన లేదు. ఎవరికైనా కూడా చట్టాన్ని అతిక్రమిస్తే, భారత రాజ్యాంగ చట్టించిన హక్కును ఉల్లంఘిస్తే మీరు జవాబుదారీగా ఉండాలి. ఒక ఎండోమెంటు దీనికి ట్రస్ట్కు నువ్వు ఈవో, నువ్వు ఇదే రెస్పాన్సిబిలిటీ పర్సన్. చైర్మన్ ఈరోజు ఉంటారు, రేపు పోతాడు. కోర్టులు ఉండేటప్పుడు మీరు దొంగతనంగా ప్రమాణ స్వీకారం చేశారు కదా. మీరు కోర్టు ఉంది కదా, స్టిల్ ఇది కోర్టులో ఉందమ్మా, లేదంటే వాయిస్ నెంబర్ తెప్పిస్తా.